హాయ్ అండి, ఇన్విజిబుల్ పైపింగ్ హ్యాండ్కి ఎలా వేయాలో చెప్తాను. తర్వాత నెక్స్ట్ వీడియోలో నెక్కి ఎలా వేయాలో చెప్తాను. ఫస్ట్ స్ట్రైట్గా ఉన్న క్లాత్ని తీసుకుని నేను ఇలాగ మధ్యలో పైపింగ్ పెట్టేసి కుట్టేసి రెడీ చేసి పెట్టుకున్నాను. క్లాత్ని లైనింగ్ మీద పెట్టేసి కుట్టి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేశాను. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకోండి. పెట్టుకుని ఇలా ఉల్టా తిప్పేసుకుని మనకి పైపింగ్ క్లాత్ అనేది మధ్యలో ఉండాలన్నమాట. అంటే ఒరిజినల్ క్లాత్కి లైనింగ్ క్లాత్కి మధ్యలో ఉండాలి. థ్రెడ్ పక్కనే కుట్టు వేసుకుంటూ వెళ్ళాలండి. చూడండి ఎలా వేస్తున్నాను అలాగా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని దీని మీద ఒక కుట్టు వేసేసుకోండి లైనింగ్ మీద. మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసుకుని థ్రెడ్ పక్కనే కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోండి. థ్రెడ్ పక్కనే కుట్టు వేయాలి. అప్పుడు మీకు థ్రెడ్ పైపింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. థ్రెడ్ పక్కనే కుట్టు పడాలి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని ఇలాగ జాయిన్ చేసేసుకోండి. చాలా చక్కగా వచ్చేస్తుందండి. రెండో హ్యాండ్ కూడా అలాగే రెడీ చేసుకోండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుని హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా ఉండాలి. ఆర్మ్ లూజ్ దగ్గర ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసుకోవాలి. మిడిల్లో ఒక చిన్న టక్ అయితే ఇచ్చేసేయండి. వీడియో నచ్చితే.